అనుకోకుండా కలిసి వచ్చిన అదృష్టాన్ని అందిపుచ్చుకుంటే మంచి కిక్కుంటుంది. మన ఫ్యామిలీ స్టార్ vijay deverakonda ఇప్పుడు ఆ పనిలోనే బిజీగా ఉన్నాడట. ఇంతకీ రౌడీ స్టార్ టెన్షన్ దేని గురించి? దేవరా తప్పుకోవటంతో ఏప్రిల్ ఐదు లాంటి మంచి డేట్ని పట్టేసిన vijay deverakonda family star విడుదలకు నలభై రెండు రోజులు మాత్రమే సమయం ఉంది. షూటింగ్కి ఇంకా గుమ్మడికాయ కొట్టలేదు. కొంత కీలక భాగం పెండింగ్లో ఉందట. వచ్చే నెల రెండో వారంలోపు మొత్తం పూర్తి చేయకపోతే ప్రమోషనల్ పరంగా ఇబ్బంది పడుతుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ రిలీజ్ చేయడం తప్ప వేరే ఆప్షన్ లేని డెడ్ లైన్తో దర్శకుడు పరశురామ్ టీంని ఉరుకులు పరుగులు పెట్టిస్తున్నారు. ఇటీవలే వచ్చిన నందనందన లిరికల్ సాంగ్ జనంలోకి బాగా వెళ్లటంతో మిగిలిన పాటల మీద ఆడియన్స్లో ఆసక్తి పెరిగింది. బిజినెస్ వర్గాల్లో the family star మీద మంచి అంచనాలున్నాయి. సరైన కథ పడటమే ఆలస్యం, కానీ అది కుదిరితే మాత్రం vijay deverakonda ప్రేక్షకులను రప్పించగలడు. ఖుషి యావరేజ్ కాకపోయి ఉంటే గీతా గోవిందంని దాటే ఛాన్స్ ఉండేదన్న కామెంట్లు నిజం లేకపోలేదు. అందుకే ఫ్యామిలీ స్టార్కి మంచి పబ్లిసిటీ ఇవ్వాలనే ప్రణాళికతో ఉన్నారు దిల్ రాజు. అసలే వారం ముందు టిల్లు స్క్వేర్ చాలా క్రేజ్ మధ్య వస్తోంది. దానికి బ్లాక్ బస్టర్ టాక్ వస్తే జనాలను తన వైపు తిప్పుకోవటం రౌడీ హీరోలకు అంత సులభంగా ఉండదు. సో ప్రతి విషయంలో జాగ్రత్తగా ఉండాల్సిందే. లక్కీ హీరోయిన్ మృణాల్ ఠాకూర్ హీరోయిన్గా నటించిన the family స్టార్కు గోపి సుందర్ సంగీతం ప్రధాన ఆకర్షణ కానుంది. చిన్న టీజర్ తప్ప చెప్పుకోదగ్గ వీడియో కంటెంట్ ఈ సినిమాకు సంబంధించి ఇంకా బయటికి రాలేదు. ట్రైలర్ తర్వాత హైప్ అమాంతం పెరుగుతుందనే నమ్మకం టీంలో ఉంది. మహేష్ బాబు ఇచ్చిన అవకాశాన్ని సర్కారు వారి పాటకు సరైన రీతిలో వాడుకోలేదన్న కామెంట్స్కు బదులివ్వాల్సిన పట్టుదలతో ఉన్నాడు పరశురాం. పైగా గీతా గోవిందం కాంబో కాబట్టి దాన్ని నిలబెట్టుకోవాలి. ఒక స్పెషల్ సాంగ్లో రష్మిక మందన్న ఆడిపాడిన సంగతి తెలిసిందే.